జిల్లా ఇంద్రవెల్లి మండలంలోని మండల ప్రజాపరిషత్ ప్రాథమిక పాఠశాల కాలనీలోని ఏర్పాటు చేసిన ప్రొఫెసర్ జయశంకర్ మ- బడిబాట కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాజశీర్ష, శాసనసభ్యులు వెడ్మ బొజ్జులు పాల్గొని అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా ప్రభుత్వ పాఠశాలలో చేపట్టిన పనుల మ్, నిర్మాణ పనులలో పాఠశాల గది, టాయిలెట్లను ప్రారంభించారు. ముందుగా జ్యోతి ప్రజ్వాలన గావించి ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని హంగులతో సరికొత్త పద్ధతిలో అన్ని మౌలిక వసతులు కల్పించడం జరుగుతుందని, తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలని పిలుపునిచ్చారు. నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తుందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలు ఆరు వందల అరవై నాలుగు, ఐటీడీఏ ద్వారా నాలుగు వందల నలభై నాలుగు స్కూల్స్, మొత్తం ఒక వెయ్యి ఒక వంద ఎనిమిది ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించడం జరుగుతుందని తెలిపారు. అంగన్వాడీలో ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలను ప్రైమరీ స్కూల్లో చేర్చాలని అంగన్వాడీ టీచర్లను ఆదేశించారు.